ఇక్కడ క్రౌడ్ ఎంత బాగా రష్ గా ఉంది. మనం ఇప్పుడు శక్తి టెంపుల్ చైతన్యపురి DANDIA చూడడానికి వచ్చాము. ఇక్కడ చూడండి ఎంత క్రౌడ్. ఇక్కడ ఇసుక వేస్తే రాలకుండా ఉన్న జనాలు ఉన్నారు. అందరు ఫ్యామిలీతో వచ్చారు. చిన్న పిల్లలు కనబడకపోతే గోడలపై కూడా ఎక్కి చూస్తున్నారు. చూడడానికి ఏం కనబడతలేదు. ఇక్కడ అందరు వస్తున్నారు కానీ అసలు ప్లేస్ లేక అందరు వాపస్ వెళ్ళిపోతున్నారు. ఇక్కడ కుల మతాలకు అతీతంగా సెయింట్ జాన్ స్కూల్ వాళ్ళ సహకారంతో ఇక్కడ పార్కింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైనా పెద్ద పెద్ద వాహనాలు వచ్చినప్పుడు ఇక్కడ పార్కింగ్ వీలు లేకుండా లోపల పార్క్ చేసే అవకాశం కూడా ఉంది. వచ్చిన వారు ఇక్కడ పార్క్ చేసుకోవాలి.